Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒక భారతీయుడిగా సగర్వంగా నా జాతీయ గేయం 150 సంవత్సరాలు పూర్తి చేసుకుని జనాన్ని ఇంకా జాగృతం చేస్తూనే ఉంది అనడానికి నిజంగా గర్వపడుతున్నాను. వందే మాతర గేయం 150 ఏళ్ల పూర్తి చేసుకుంది. చాలామందికి తెలిసిన వందేమాతరం ఏంటంటే, పొద్దున్నే స్కూల్కి వెళతాం, పొద్దున్నే ప్రేయర్లో వందేమాతరం పాడిస్తారు. అందులోనూ అసంపూర్తిగా, పూర్తిగా కూడా కాదు, అసంపూర్తిగా పాడిస్తారు, పాడేస్తాం, వచ్చేస్తాం. దాని అర్థం ఏమిటి, దాన్ని ఎలా ఉచ్చరించాలి, ఇది ఎవరికీ తెలియదు. దాన్ని పూర్తి స్థాయిలో తెలుగులోనే అర్థం ఏమిటనేది చాలామందికి తెలియదు, ఎవరు చెప్పరు కూడా. చిన్నప్పుడు నేను కూడా బాధితుడినే. వందే మాతర గీతానికి ఉన్నటువంటి అర్థం ఏమిటి, ఏమిటి దాని అర్థం, అందులో ఏంటి మనకి చెప్పింది? ఆ నిప్పు కణం 150 ఏళ్లుగా మండుతూ ప్రజల్ని జాగృత పరుస్తూనే ఉంది. 200 ఏళ్ల పైచిలుకు పరిపాలించిన తెల్లవాడి గుండెల్లో నగారాలా మోగితోంది అని చెప్పి ఎంతోమంది అనుకుంటాం. స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం, గాంధీ జయంతి, నెహ్రూ జయంతి, సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి, ఇలాగా అన్నిటికీ ఒక జయంతి కార్యక్రమాలు పెట్టుకొని పొద్దున్నే జెండా వందనం చేయడం, జెండా వందనం చేసిన వెంటనే ముందుగా జాతీయ గేయాన్ని పాడడం, వందేమాతరం. ఏముంది ఆ లిరిక్స్లో? నాకు చిన్నప్పుడు మా నాన్నగారు కథ చెప్పేవారు వందేమాతరం గురించి. వందేమాతరం అనే జాతీయ గేయం ఎలా అయింది, ఎలాగా తీసుకొచ్చారు అంటే, ఒకటి వినాయక చవితికి సంబంధించి, తర్వాత ఈ వందే మాతర గేయానికి సంబంధించి ఏం చెప్పేవారంటే, వినాయక చవితికి బాలగంగాధర్ తిలక్ గారు ఈ స్వాతంత్రోద్యమ కాలంలో అందరినీ కూడా ఒకే తాటి మీద తీసుకురావడం కోసం చేసినటువంటి ప్రయత్నాలే ఈ వినాయక మండపాలు. ఎక్కడైనా సరే స్వాతంత్రోద్యమానికి సంబంధించిన సభలు, సమావేశాలు పెడితే బ్రిటిష్ వాళ్ళు నిరంకుశత్వంతో వాళ్ళ బూట్ల కాళ్ల కింద వేసి తొక్కేసేవాళ్ళు, అరెస్ట్ చేసేవాళ్ళు, లాఠీ చార్జీలు, కాల్పులు జరిగేవి, ప్రాణాలు తీసేసేవాళ్ళు. ఎవరు కూడా స్వతంత్రం గురించి మాట్లాడకూడదు అంటే తెలివిగా వీళ్ళందరినీ, ఎస్ ఇది వినాయక చవితి మండపం తప్ప ఇదేమి స్వాతంత్రోద్యమానికి సంబంధించినటువంటిది కాదు అనేలా వాళ్ళని భ్రమింపజేసేలాగా ఈ వినాయక మండపాల కాన్సెప్ట్ని తీసుకొచ్చి ఊరూరా కూడా ఆయన స్వాతంత్రోద్యమాన్ని ముందుకు తీసుకెళ్లారు. అది ఒకటి. రెండవది, ఈ వందేమాతరం బంకించంద్ర చటర్జీ గారు రాసిన తర్వాత ఒక అణుబాంబులా పేలింది దేశవ్యాప్తంగా. కాశ్మీరం నుంచి కన్యాకుమారి వరకు ఆ సేతు హిమాచలం మొత్తాన్ని కూడా ఏకకంఠంతో బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా పోరాడేలా చేసింది నా వందేమాతరం. దానికి కూడా బ్రిటిష్ వాళ్ళు భయపడి వందేమాతరం అని ఎవరన్నా మాట్లాడితే తీసుకెళ్లి జైల్లో పడేయండి, మక్కెలు రగ్గొట్టండి అని చెప్పి దాష్టికాలు చేశారు. అయితే దీనికి కూడా భారతీయులం కదా, తెలివితేటలు మెండుగా ఉన్నాయి మనకి. వాళ్ళని మళ్ళీ మభ్యపెట్టడానికి వందేమాతరం అంటే వచ్చి అడిగేవాడు బ్రిటిష్ సైనికుడు. ఇది మా నాన్నగారు నాకు చెప్పినటువంటి కథ. మరి వారికి వారి గురువుగారు చెప్పారా, ఇంకెవరు చెప్పారో తెలియదు. వాళ్ళని మళ్ళీ మభ్యపెట్టడానికి ఇదే వందే మాతరానికి సంబంధించి ఏమన్నారంటే, ఏమన్నావు నువ్వు, వందేమాతరం అన్నావా? నేనెక్కడన్నాను వందేమాతరం అని? ఏమయ్యా, వంద ఏ మాతరం అన్నాను, వందేమాతరం.
ఆ ఉప్పో పప్పో లేదంటే ఉసిరికాయలో ఇంకోటో, అంటే 100 గ్రాముల నుంచి 100 సంఖ్య వరకు కూడా ఏదో ఒకటి ఒక ప్రోడక్ట్కి సంబంధించి ఉత్పత్తులు. అక్కడికి వెళ్ళి వందేమాతరం అంటే 100 ఏ మాతరం, ఏమడుగుతున్నావు అంటే అదేనయ్యా అడిగేది, 100 ఏ మాతరం వందేమాతరం అని అడుగుతున్నాను అని చెప్పి. అంటే శ్లేష మనకి తెలుగు భాషలో ఉన్నటువంటి శ్లేష మనకి తెలిసిందే కదా, ఆ భావుకత కానీ the beauty of language. So ఇది నాకు అప్పుడు చెప్పిందనమాట. దీనికి సంబంధించి నవ్వుకునేవాడిని, ఏంటి ఇలా ఇలా కూడా చేసేవాళ్ళ అని. ఎస్, ఒక పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి సామ దాన భేద దండోపాయాలు అన్నీ కూడా ఉపయోగించారు స్వాతంత్రోద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి. దాంట్లో భాగంగానే ఈ వందే మాతరానికి కూడా ఇలాగా ఎప్పుడైతే నిరంకుశత్వం వచ్చేసిందో, ఎప్పుడైతే వందే మాతరాన్ని నిషేధించాలి అని చెప్పి ఇచ్చేశారో దానికి సంబంధించినప్పుడు. సో తెలుగులో అర్థాన్ని చూసుకున్నప్పుడు వందే మాతరానికి స్కూల్లో వెళ్తాం పొద్దున్నే వందేమాతరం అని పాడేస్తాం, అయిపోతుంది. అర్థం ఏమిటి? తెలుగులో అర్థాన్ని చూసుకున్నట్లయితే చాలా సవివరంగా ఇందులో ఉన్నటువంటిది. ఇది భారత స్వాతంత్ర సంగ్రామంలో బెంగాలీలో రచించినటువంటి గేయం, జాతీయ గేయం. మనకి రెండు ఉన్నాయి, జాతీయ గీతం ఉంది, నేషనల్ యాంథమ్, అలాగే national song. National anthem Jana Gana Mana విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ ఇస్తే, బంకిం చంద్ర చటర్జీ గారు జాతీయ గేయాన్ని మనకు అందించారు. వందేమాతరం, భారతమాత నీకు వందనం. సుజలాం సుఫలాం, గలగలపారే ప్రవాహాలతో, మలయజ శీతలాం, మలయమారుతమైన చల్లని గాలులతో, సస్యశ్యామలాం మాతరం, సస్యశ్యామలమైన దేశమా నీకు వందనాలు. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని, తెల్లని వెన్నెలలు కలిగిన రాత్రులలో, పుల్లకు సుమిత ద్రుమదల శోభిని, వికసించిన పువ్వులు పచ్చని చెట్ల శోభతో, సుహాసిని సుమధుర భాషిణి, స్వచ్ఛమైన నవ్వులు మధురమైన మాటలతో, సుఖదాం వరదాం మాతరం, మాకు సుఖమును వరములను ఇచ్చు మాత నీకు వందనం, భారతమాత నీకు వందనం. కోటి కోటి కంఠ కలకల నినాదకరాలే, కోటి కోటి కంఠాల నినాదాలు, కోటి కోటి భుజైర్ధృత కరవాలే, అనేక కోట్ల భుజములు కరములు కలిగినదేమి. అబలాకేయానో మా ఏతోబలే, అబలకి కూడా బలమిచ్చు శక్తిని, బాహుబలధారిణీం నమామి తారిణీం, బాహుశక్తులు ధరించిన మాత, రిపుదల వారిణీం మాతరం, శత్రువు నుంచి మమ్ము రక్షించు మా తల్లి నీకు వందనం, భారతమాత నీకు వందనం. తుమి విద్య తుమి ధర్మ తుమి హృది తుమి మర్మ, నీవే విద్యవు నీవే ధర్మం నీవే హృదయం నీవే మర్మం. త్వం హి ప్రాణా శరీరే, మా శరీరంలో ప్రాణము నీవే. బాహుతే తుమి మా శక్తి హృదయే తుమి మా భక్తి, మాలో శక్తివి నీవే, మా హృదయంలో భక్తివి నీవే.
తో మారయి ప్రతిమ గడి మందిరే మందిరే, మా హృదయ మందిరంలో ప్రతిమవు కూడా నీవే. త్వం హి దుర్గా దశప్రహరణధారిణి, 10 ఆయుధములు ధరించిన దుర్గవీ నీవే. కమల కమలదళ విహారిణి, పద్మదళములందు విహారించే లక్ష్మివీ నీవే. వాణి విద్యాదాయిని, విద్యాధాత్రివైన శారదవూ నీవే. నమామి త్వాం, తల్లి నీకు నమస్కారం. నమామి కమలాం అమలాం అతులాం, కమలా అయలా అతులా సుజలాం సుఫలాం మాతరం, అమ్మా నీకు వందనం, భారతమాత నీకు వందనం. శ్యామలాం సరళాం సుస్మితాం భూషితాం ధరణీం భరణీం మాతరం, మా భారాన్ని మోస్తున్న భరతమాత నీకు వందనం. ఇది వందే మాతరానికి సంబంధించి ఒక కవిగారు అందించినటువంటి తెలుగు అర్థం. క్షంతవ్యం ఏమైనా పొరపాట్లు జరిగినట్టయితే నాకు అందినటువంటి సమాచారాన్ని మీకు పంచుకోవాలనుకున్నాను తెలుగులో ఇది మీనింగ్ అని చెప్పి. స్కూల్లో పాడించేవారు, తర్వాత కాలేజ్కి వచ్చిన తర్వాత ఇప్పుడు వందే మాతర గీతాన్ని ఎలా అంటే అపహాస్యం పాలు చాలామంది చేస్తున్నారు. వందే మాతరానికి ఒక విలక్షణత ఉంది. ఏంటంటే భారత జాతీయ గీతాన్ని అంటే నేషనల్ యాంథమ్ని అక్షరాల 52 సెకండ్లో పాడాలి అనేటువంటి ఒక లిమిటేషన్ ఉంది. అఫ్కోర్స్ దాన్ని ఇప్పుడు కొంచెం క్రియేటివ్ పార్ట్ తీసుకొని ఏంటంటే ఆసేతు హిమాచలాన్ని కూడా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రతి సంస్కృతిని ప్రతిబింబించి దాంట్లో చూపించాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో షూట్ చేసేటువంటి డైరెక్టర్లు వీళ్ళు, క్రియేటివ్ ఆర్టిస్ట్ వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఒక చిన్న లెవరేజ్ తీసుకొని దానికి ఇవన్నీ చేస్తుంటారు. జనగణమన దీనికి సంబంధించి ఈవెన్ ఆ రోజు వరల్డ్ కప్ జరిగిన ఫైనల్లో కూడా జనగణమన పాడుతూ ఉంటే అమితాబ్ బచ్చన్ చాలా ఎక్కువ టైం తీసుకున్నారు ఇది అనుకున్నారు. కానీ అక్కడేంటంటే ఇది టైం తీసుకోవడం కాదు, అది నా భావోద్వేగాన్ని బయట పెట్టేటువంటి సందర్భం. నేను ప్రతి ఒక్క ఉచ్చారణ బాగుండాలి, ఎక్కడ పొరపాటు రాకూడదు అని కోరుకున్నాను. అలాగే ఆ ఉద్విగ్నతతో అలా వచ్చిందంటే లేదంటే 52 సెకండ్లో పాడేయాలని చెప్పి. కానీ వందే మాతరానికి అది లేదు. ప్రతి ఒక్కదానికి కూడా లిమిటేషన్ అనేది లేదు. అలాగా చక్కగా పాడుకునేటువంటి గేయంగా దాన్ని రూపొందించారు. ఆ రోజు బ్రిటిష్ వాడికి సింహస్వప్నమైందంటే అతిశయోక్తి కాదు. భగత్ సింగ్ ఇచ్చినటువంటి ఇంకలాబ్ జిందాబాద్ నినాదం, తర్వాత బంకించంద్ర చటర్జీ గారు ఇచ్చినటువంటి vande mataram నిద్ర లేకుండా చేసే తెల్లవాళ్ళకి 150 సంవత్సరాల ఘన చరిత్ర మన భారత జాతీయ గేయానికి ఉంది. ఈ తరానికి వారసత్వ సంపదగా వచ్చింది. దీన్ని ఈ తరం నుంచి వచ్చే తరాలు కూడా ముందుకి ఇంకా కొనసాగించాలి. ఆ వందే మాతర గేయ స్ఫూర్తిని, దాని వెనుక ఉన్నటువంటి బాధని, పడినటువంటి కష్టాన్ని, చేసిన పోరాటాల్ని, గెలిచినటువంటి యుద్ధాల్ని, వీటన్నిటినీ కూడా ముందు ముందు తరాలన్నీ కూడా ఎప్పటికీ జ్ఞాపకం పెట్టుకోవాలి. మన గౌరవాన్ని, మన గర్వాన్ని మన సార్వభౌమాధికారాన్ని ముందు తరాలకు కూడా అందించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎక్కడన్నా ఒక చిన్న పొరపాటు మాట వచ్చినట్టయితే క్షమించాలి. 150 ఏళ్ల వందేమాతర గేయ ఉత్సవాల్ని జరుపుకుంటున్న ప్రతి ఒక్క భారతీయుడికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తోంది the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.